అడ్మిషన్లు లేక మూత పడడానికి సిద్ధంగా ఉన్న శిథిల వ్యవస్థలో ఉన్న శ్రీ రామచంద్ర ప్రభుత్వ arts and science degree PG కళాశాలను అభివృద్ధి చేయండి. కోటా శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో చరిత్ర కలిగిన శ్రీ రామచంద్ర ప్రభుత్వ డిగ్రీ కళాశాలను కొన్ని రాజకీయ కుట్రలతో నాశనం చేస్తున్నారని, కొత్తగూడెం నడిబొడ్డులో ప్రైవేటు కాలేజీలకు దీటుగా నడవాలంటే డాక్టర్ చిన్నప్పయ్య లాంటి ప్రిన్సిపాల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్గా ఉండాలని, ఇక్కడ రాజకీయాలను కుల మతాలను చూడకుండా కళాశాలను అభివృద్ధి చేసే యంగ్ డైనమిక్ ప్రిన్సిపల్ కావాలని, అది డాక్టర్ చిన్నప్పయ్యతోనే సాధ్యం అవుతుందని, దీని విషయంలో రాజకీయ జోక్యం కుల మతాల జోక్యం అవసరం లేదని, దయచేసి శ్రీ రామచంద్ర ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదివే నిరుపేద విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాజకీయాలకు అతీతంగా ఓల్డ్ స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరూ చిన్నప్పయ్యకు సహకరించాలని, రామచంద్ర కళాశాలను మరో పాల్వంచ డిగ్రీ కళాశాలలాగా అభివృద్ధి చేయాలని తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థి యువజన సంఘం డిమాండ్ చేస్తుంది.